నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. ప్రస్తుతం ఢిల్లీలో 27 సంవత్సరాల తర్వాత భారతీయ జనతా పార్టీ అద్భుత విజయం నమోదు చేసింది. ఎప్పటి నుంచో ఊరిస్తూ ఉన్నటువంటి విజయం. ఈ విజయంతో ఢిల్లీ భారతీయ జనతా పార్టీ అగ్రనేతలు చాలా సంతోషంగా ఉన్నారు. అయితే సౌత్లో కొంత ఒడిదుడుకులు భారతీయ జనతా పార్టీ కనిపిస్తుంది. ఫేమ్ ఉన్నటువంటి లీడర్స్తో సౌత్ ఇండియాలో పట్టు బిగించాలని ప్రయత్నం చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా జనసేన అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేత హిందూ పరిరక్షణ యాత్ర ప్లాన్ చేస్తోంది భారతీయ జనతా పార్టీ సౌత్లో. ఈ యాత్రతో ఎలాంటి మార్పులు వస్తాయి, భారతీయ జనతా పార్టీకి ఎలాంటి లాభం కలిగే అవకాశం కనిపిస్తుంది, దీని మీద మనం డిస్కస్ చేద్దాం కార్తీక్ గారితో. కార్తీక్ గారు నమస్తే అండి.
నమస్తే వాలి గారు.
కార్తీక్ గారు, పవన్ కళ్యాణ్ గారి చేత సౌత్లో ఉన్నటువంటి ఈ 4-5 రాష్ట్రాల్లో మరింత పట్టు బిగించే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తుంది. ఎలాగో ఇప్పుడు కేంద్రంలో ఉంది, ఇంకా 4.5 సంవత్సరాలు కొనసాగుతుంది. దాంతోపాటు ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీని మట్టి కరిపించి అక్కడ కూడా మంచి విజయం నమోదు చేసింది. ఇప్పుడు సౌత్ మీద ఫోకస్ పెడుతున్నటువంటి నేపథ్యంలో ఎట్లా ఉంటుంది?
ఇప్పుడు చాలా కాలంగా గెలవలేకపోతున్న ఢిల్లీని కూడా గెలిచి నార్త్ మీద తన పట్టును సంపాదించుకున్న బీజేపీ సౌత్లో మాత్రం సంపాదించుకోలేకపోతుంది. పార్లమెంట్కి ఎన్నికలకు వచ్చేసరికి బీజేపీ కోటేస్తున్నారు, మోడీ నాయకత్వాన్ని చేకూడుతున్నారు. కానీ అసెంబ్లీ ఎలక్షన్స్కి వచ్చేసరికి లోకల్ నాయకత్వానికి అప్పచెప్తూ ఉన్నారు. ఇప్పుడు కర్ణాటక చూడు, అధికారం ఉన్న బీజేపీ కొలాప్స్ అయ్యి అధికారం కోల్పోయి కాంగ్రెస్ చేతిలో అధికారం పెట్టింది. తర్వాత తమిళనాడులో బీజేపీ పెద్ద స్కోప్ లేదు. కేరళలో కమ్యూనిస్టులు లేదా కాంగ్రెస్ వాళ్ళిద్దరి మధ్య అధికారం అటు ఇటు మారుతూ ఉంటుంది. వరుసగా ఇప్పుడు కమ్యూనిస్టులు అధికారంలో ఉన్నారు రెండోసారి. సో తెలంగాణలో బీజేపీ అనుకున్నట్టు ఎదగలేకపోతుంది అధికారం వచ్చేంతగా. బీఆర్ఎస్ మీద వ్యతిరేకత వస్తే
బండి సంజయ్ ఉన్నప్పుడు కొంత జోష్ వచ్చింది, ఎన్నికల్లో మాత్రం
అది కొన్ని స్వయంకృత అపరాధాలు ఉన్నాయి, సరే పక్కన పెట్టేస్తే తెలంగాణలో అనుకున్నట్టు ఎదుగులేకపోతుంది. ఆంధ్రప్రదేశ్లో కూటమిగా బీజేపీ అధికారం ఉన్నప్పుడు కూడా బీజేపీ సొంత బలం చాలా తక్కువ. కాబట్టి సౌత్ మొత్తం ఏ రాష్ట్రంలో కూడా బీజేపీ అనుకున్న స్థాయిలో లేదు. ఎందుకు లేదా అని రివ్యూ చేసుకుంటే ఆ లోకల్ ఎలక్షన్స్కి వచ్చేసరికి లోకల్ పేసులు డామినేట్ చేస్తున్నాయి, లోకల్ సిద్ధాంతాలు డామినేట్ చేస్తున్నాయి, ప్రాంతీయ వాదాలు డామినేట్ చేస్తున్నాయి. అప్పుడు బీజేపీ అనేది నార్త్ పార్టీగా మోడీ, అమిత్ షాని నార్త్ పేసులుగా చూస్తున్నారు. Local pace south India connect అయ్యే ఒక పేస్ని ప్రొజెక్ట్ చేయాలి అనుకుంటున్నారు. హిందుత్వ ఎజెండా కూడా అనుకున్నంతగా సౌత్లో ఎక్కట్లేదు. ఎక్కించగలిగే నాయకుడు కూడా కావాలి వాళ్ళకి. ఆ పరిస్థితిలో వాళ్ళకి ఇప్పుడు కనపడుతున్నాడు పవన్ కళ్యాణ్. ఇప్పుడు మొన్న హిందుత్వ ఎజెండాని ఎత్తుకోవడం ద్వారా హిందూ ధర్మ పరిరక్షణ బోర్డు కావాలి దేశవ్యాప్తంగా అని డిమాండ్ చేయటం వల్ల, సనాతన ధర్మ బోర్డు కావాలని డిమాండ్ చేయటం వల్ల బ్రాండింగ్ ఆఫ్ హిందుత్వ సనాతనకి పవన్ కళ్యాణ్ మారిపోయాడు.
సనాతన ధర్మ బోర్డు కావాలని చెప్పి డిమాండ్ చేశారు.
రెండోది, మొన్న ఎన్నికల్లో 21కి 21 సీట్లు తను గెలవటం ఫలితంగా, అంటే 100% స్ట్రైక్ రేట్ చేయటం ఫలితంగా నేషనల్లో కూడా పవన్ కళ్యాణ్ చర్చగా మారాడు.
నాకు ఇక్కడ ఒక డౌట్ Katta Kartheek గారు, తిరుమల లడ్డు వివాదం రాకముందు, ఈ విషయం బయటకు రాకముందు పవన్ కళ్యాణ్ మామూలుగానే కనిపించారు. కానీ ఈ వివాదం రావడంతో హిందూ మనోభావాలు దెబ్బతీస్తుంది గత పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఆయన విమర్శించడంతో పాటు ఆయన ఒక ప్రాయశ్చిత్త దీక్ష చేశారు. విజయవాడ దుర్గగుడి మెట్లు కడిగారు. తర్వాత ఆయన కాషాయం బట్టలు వేసుకుని ఈ సనాతన బోర్డు రావాలని చెప్పి ఒక పెద్ద సభనే పెట్టారు తిరుపతిలో.
ఎస్, అంటే నువ్వు చెప్పేదాని ప్రకారం అంటే యాక్చువల్గా ఆయన డిమాండ్ పెట్టినప్పటి నుంచి కాదు, డిమాండ్ పెట్టక ముందు నుంచి కూడా దేశ రాజకీయాల్లో ఆయన పేరు మారుమోగుతూ వచ్చింది. ఇప్పుడు గూగుల్ సెర్చింగ్స్లో నేను చెప్పడం కాదు, లెక్కలు క్లియర్ కనపడతాయి కదా. 2024 గూగుల్ సెర్చింగ్స్లో పవన్ కళ్యాణ్ టాప్ మోస్ట్లో ఉన్నారు. ఈవెన్ మోడీ పేరు కంటే పవన్ కళ్యాణ్ పేరు ఎక్కువ సెర్చింగ్లో ఉంది. అంటేనే పవన్ కళ్యాణ్ గురించి మనం ఆలోచించుకోవాలి దేశవ్యాప్తంగా ఆయన ప్రధాని.
అంటే నేను అనేది భారతీయ జనతా పార్టీ ఒక ప్లాన్ ప్రకారం ముందే చెప్పి కొంచెం ఈ లైన్లోకి రా అని చెప్పి ఆ డైరెక్షన్ ఇచ్చింది అనుకోవాలా, లేకపోతే తనంతట తాను ఈ డెసిషన్ ఏమైనా తీసుకున్నాడా?
ఖచ్చితంగా తాను అనుకోవటం, దాన్ని బీజేపీ డైరెక్షన్ ఇవ్వటం, రెండు అనుసంధానం. ఖచ్చితంగా బీజేపీ వెనకాల ఉంటుంది, దీన్ని పోస్ట్ చేస్తుంది. ఎందుకంటే సౌత్ ఇండియాలో హిందుత్వవాదాన్ని బలంగా తీసుకెళ్ళగలిగే నాయకుడు లేడు అంటుండేది వాళ్ళ ఫీలింగు. ఆ ఫీలింగు ఇప్పుడు పవన్ కళ్యాణ్ రూపంలో తీర్చుకోవాలి. ఎందుకంటే ఒకటి ఇప్పుడు తమిళియన్ ఎంత ఆకర్షించగలడు, తర్వాత కన్నడియన్ ఎంత ఆకర్షించగలడు, కేరళియన్స్ ఎంత ఆకర్షించగలడు పక్కన పెట్టేస్తే, ఇప్పుడు ప్రధానమైనటువంటి రాష్ట్రాలు తమిళనాడు, కర్ణాటకలో తెలుగు వాళ్ళ శాతం కూడా చాలా ఎక్కువ. తెలుగు వాళ్ళలో కొన్ని దశాబ్దాలుగా మెగా అభిమానులు చాలా ఎక్కువ. రెండోది వాళ్ళకి ఫ్యాన్ బేస్ ఉంది. అది కాక పవన్ కళ్యాణ్ అందరికీ తెలుసు, తెలుగు తెలిసిన ప్రతి ఒక్కరికి తెలుసు, అందులో సౌత్ భాషలు తెలిసిన ప్రతి ఒక్కరికి తెలుసు, సౌత్ బేస్. రెండోది అతను బలంగా అతనికి తమిళ వచ్చు, కన్నడ వచ్చు, తెలుగు వచ్చు, తెలుగు అంటే తెలుగుడే కాబట్టి తెలుగు వచ్చు ఆటోమేటిక్గా. తర్వాత కాబట్టి సౌత్ ఇండియన్ భాషల్లో హిందుత్వవాదాన్ని చాలా బలంగా పవన్ కళ్యాణ్ తీసుకెళ్ళగలడు, వాళ్ళకి కనెక్ట్ కాగలడు. అదే ఒక హిందీ అతను వచ్చేసి
అంటే నేనేమంటానంటే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ నాయకుల్లాగా ముందు నుంచి హిందుత్వ ఎజెండాతో ఆయన పార్టీ పెట్టలేదు, గత 10 సంవత్సరాలు అట్లా కొనసాగలేదు. ఆయన తెచ్చిపెట్టుకున్నదా భారతీయ జనతా పార్టీ నాయకులు అంటే ఆయన వాళ్ళకి అమితమైన గౌరవం ఇస్తాడు కాబట్టి వాళ్ళ మనసెరిగి ఏమన్నా పనిచేస్తున్నాడని నా డౌట్.
అంటే వాళ్ళు పవన్ కళ్యాణ్ చూస్తే నమ్మకమైన మిత్రుడు అని. ఇవాళ మోడీ గారు ఆయన తుఫాను అని పొడిగారు. ఎందుకు పొగిడారు? ఒకటి, ఇవాళ బీజేపీ మూడోసారి ప్రధానమంత్రి మోడీ కాగలిగారు అంటే, మూడోసారి అధికారంలో రాగలిగింది వరుసగా అంటే దానికి కారణంగా పవన్ కళ్యాణ్ చూస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే విడిపోయినటువంటి టీడీపీని బీజేపీని కలపడం ద్వారా ఇవాళ తెలుగు ఎంపీల మీదగా ఆధారపడి ఉంది ఎన్డీఏ కూటమి. ఈ తెలుగు ఎంపీలు బీజేపీకి అనుసంధానం కావడానికి కారణం ఏంది? పవన్ కళ్యాణ్ ఏర్పాటు చేసిన టీడీపీ బీజేపీ పొత్తేగా. ఇవాళ నితీష్ కుమారు చంద్రబాబు లేకపోతే ఎన్డీఏ కూటమి ఎక్కడ అధికారం ఉంది? సో ఇందులో ప్రధానమైనటువంటి చంద్రబాబుని పొత్తులో కలిపింది ఎవరు? పవన్ కళ్యాణ్ కదా. రెండోది, ఇన్ని స్థానాలు గెలవటంలో పవన్ కళ్యాణ్ స్టామినా, చరిమిస్మా కూడా పనికొచ్చింది కదా. కాబట్టి పవన్ కళ్యాణ్ ఏమన్నాడు, దేశంలో ఎన్డీఏ కూటమి మరొకసారికి రావటానికి వాళ్ళు అనుకున్నటువంటి నార్త్లో ఈవెందో ఉత్తరప్రదేశ్, మహారాష్ట్రలో బీజేపీ దెబ్బతిన్నప్పటికీ కూడా తెలుగు ఎంపీలు ఇలా బీజేపీని మోస్తూ ఉన్నారు, పలకి మోస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ చరిస్మాను వాళ్ళు ఒప్పుకొని తీరుతున్నారు. పవన్ కళ్యాణ్ నమ్మకమైన మిత్రుడిగా చూస్తూ ఉన్నారు వాళ్ళ.
ఓకే, ఇప్పుడు హిందూ పరిరక్షణ యాత్ర చేస్తే సౌత్లో ఏంటి ఎలాంటి మార్పు వస్తుంది అంటారు?
అంటే హిందూ పరిరక్షణ యాత్ర ఒక నార్త్ ఇండియను లేదా బీజేపీ పార్టీ నుంచి చేస్తే అంత పెద్దగా రాదు.
కాకపోతే ఒక సౌత్ ఇండియను, అది కూడా నాన్ బీజేపీ వ్యక్తి చేస్తే ఖచ్చితంగా వస్తుంది. ఆ నాన్ బీజేపీ వ్యక్తి కూడా పాపులర్ స్టార్ అయి ఉండాలి, అతను ఒక ఐకాన్ అయి ఉండాలి, అతను చెప్తే జనం ప్రభావితం చేసే శక్తి ఉన్నోడు అయి ఉండాలి. అది మొత్తం కలగలిపిన వ్యక్తి పవన్ కళ్యాణ్, బీజేపీ కనపడుతున్న వ్యక్తి.
ఓకే.
ఒకటి నాన్ బీజేపీ వ్యక్తి, రెండు సౌత్ ఇండియన్ వ్యక్తి, రెండు చరిస్మా కలిగిన వ్యక్తి, ఇవన్నీ కలగలిపాడు.
ఇంకొకటి అన్ని భాషలు మాట్లాడే వ్యక్తి సౌత్లో.
ఎస్, సౌత్ భాషలు నార్త్ భాషలు మాట్లాడినప్పుడు కూడా సౌత్ భాషలన్నీ మాట్లాడగలిగినటువంటి వ్యక్తి. కాబట్టి ఖచ్చితంగా ఇతనైతే కరెక్ట్ అవుతాడు.
ఇప్పుడు తమిళనాడు వెళ్ళినప్పుడు తమిళనాడు ఆ తమిళంలో అక్కడ ఉన్నటువంటి పార్టీలను తిడతాడు అనమాట.
ఇలా యాక్చువల్గా ద్రవిడ సిద్ధాంతం మీద ఒక బీజేపీ లీడర్ కనుక డిఎంకే పార్టీ మీద ఇంత గట్టిగా మాట్లాడితే ఆ డిఎంకే చాలా లైట్ తీసుకునేది. కానీ పవన్ కళ్యాణ్ ఒక స్టేట్మెంట్ ఇవ్వగానే మొత్తం వాళ్ళ రాష్ట్రం కాదు పవన్ కళ్యాణ్, వాళ్ళ రాష్ట్ర రాజకీయాలు పవన్ కళ్యాణ్ లేడు, కానీ మొత్తం డిఎంకే నాయకులంతా స్పందించాలని పరిస్థితి. చివరికి పవన్ కళ్యాణ్ మీద కేసు పెట్టారు వాళ్ళు, కేసులు కూడా పెట్టారు.
అసలు పోలీస్ స్టేషన్ కేసులు కూడా పెట్టారు కదా.
ఎస్, ఎందుకు పవన్ కళ్యాణ్ అంత భయం అంటే పవన్ కళ్యాణ్ మాట చెల్లుబాటు అయింది కాబట్టి. పవన్ కళ్యాణ్ అక్కడ రాజకీయాల్లోకి వస్తే ఇబ్బంది అవుతుంది కాబట్టి రేపు తమిళనాడు రాజకీయాల్లో కూడా డిఎంకేకి వ్యతిరేకంగా విజయ్ని కూడా బీజేపీలో తీసుకొస్తాడు, ఎన్డీఏ కూటమిలో తీసుకొస్తాడని కూడా బీజేపీ నమ్ముతుంది. కాబట్టి సో పవన్ కళ్యాణ్ అనేవాడు ఒక ఏమంటారు దాన్ని ట్రబుల్ షూటర్గా పనికొస్తాడు సౌత్ ఇండియాలో అనేటువంటిది బీజేపీ చాలా బలంగా.
ఇప్పుడు ఒక సంవత్సర కాలంలోనే తమిళనాడు, కేరళ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈ 1 year ఈ యాత్ర పేరుతో ఫుల్ హైప్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుండొచ్చు.
ఇంకొకటి కూడా పవన్ కళ్యాణ్ మొత్తం పొలిటికల్ కెరీర్ నుంచి వాళ్ళు చూస్తుంది కూడా ఏంటంటే ఓటములకు భయపడేవాడు కాదు, నిలబడతాడు, తర్వాత గెలుస్తాడు, నమ్మకాన్ని చూరగొంటాడు అనేది. ఎందుకంటే 2019 ఎన్నికలు స్వయంగా పవన్ కళ్యాణ్ ఓడిపోయాడు, రెండు చోట్ల పోటీ చేస్తే రెండు చోట్ల ఓడిపోయాడు.
అవును.
ఆ పార్టీ కేవలం ఒక స్థానాన్ని గెలిచినా గెలిచినోడు కూడా వైసీపీలోకి వెళ్ళిపోయాడు ఆ రోజు రాపాక వరప్రసాద్ రాజోల్ స్థానం నుంచి. అయినా సరే తడబడకుండా నిలబడ్డాడు. నిలబడి ఈసారి ఎన్నికల్లో మొత్తం కూటమిని గెలిపించడంలో ప్రముఖ పాత్ర వహించాడు. కాబట్టి ఓటమికి భయపడేవారు. రేపు ఒకవేళ తమిళనాడులోనో లేదా కర్ణాటకలోనో అనుకున్న ఫలితం రాకపోయినా పవన్ కళ్యాణ్ గారు చెదిరేవాడు కాదు, బెదిరేవాడు కాదు, అనుకున్న దాన్ని జనంగా బలంలో తీసుకెళ్తాడు. లాంగ్ రన్లో పవన్ కళ్యాణ్
అంటే తమిళనాడులో నెక్స్ట్ ఎట్లా ఉండబోతుందండి? ఇప్పుడు భారతీయ జనతా పార్టీ, అన్నా డిఎంకే కలిసి వస్తే విజయ్, ఈ మూడు ఒక కూటమికి ఏర్పడే ఛాన్స్ ఉందంటారా?
అన్నా డిఎంకేని కలుపుకునే విషయంలో బీజేపీలో కొద్దిగా వెనక ముందు ఉంది, అది కలుపుకుంటే బాగుంటుందా కలుపుకోకపోతే బాగుంటుందా అనేటువంటిది. కానీ విజయ్ని కలుపుకుందాం,
ఎందుకంటే అన్నా డిఎంకేకి సపోర్ట్ చేస్తూ చాలా ట్వీట్లు కూడా చేశారు పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ చేశాడు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ కలపాలి,
వాళ్ళ స్ట్రాటజీ అదే అని, అన్నా డిఎంకే బీజేపీ కలవాలి ఫస్ట్.
తర్వాత విజయ్ని కూడా కలుపుకుందాను. ఇప్పుడు ప్రధానంగా గతంలో అన్నాడీఎంకేకి సపోర్ట్ చేసిన మాట వాస్తవం. ఎందుకు అన్నాడీఎంకేని కలుపుకోవాలి? వాళ్ళ వెనకాల కూడా ద్రవిడ సిద్ధాంతం ఉంది. అన్నాడీఎంకే కూడా ద్రవిడ సిద్ధాంతాన్ని మోస్తున్న పార్టీ కాబట్టి ద్రవిడ సిద్ధాంతం కొన్ని ఓట్లు ఆడిచింది కాబట్టి సో ద్రవిడ సిద్ధాంతాన్ని కూడా పూర్తిగా డిజోన్ చేసుకోవద్దు.
ఓకే.
అక్కడ లోకల్ సిద్ధాంతం కాబట్టి దాన్ని ఓన్ చేసుకుంటున్నారు. ద్రవిడ సిద్ధాంతాన్ని హిందుత్వ సిద్ధాంతం ముడిపెట్టి హిందుత్వ సిద్ధాంతాన్ని తమిళనాడు జనాల్లోకి బలంగా తీసుకెళ్ళాలి. దానికి పవన్ కళ్యాణ్ ఉపయోగపడతారు అనుకుంటుంది. అయితే విజయ్ని, అన్నాడీఎంకేని, బీజేపీని కలిపి ఖచ్చితంగా డిఎంకేని ఓడించి డిఎంకే వ్యతిరేక ఓటు చీరనివ్వకూడదని నాది ఇక్కడ వైసీపీ వ్యతిరేక ఓటు చీరనివ్వకూడదని నేను ఇక్కడ తీసుకున్నాడు కదా, అక్కడ కూడా డిఎంకే వ్యతిరేక ఓటు చీరనివ్వకూడదు.
ఎస్.
డిఎంకే అనేది ఒక అరాచక శక్తి, అవినీతి శక్తి. రెండోది ఇండియా కూటమిలో పార్ట్నర్గా ఉన్నటువంటి వ్యక్తి, ఈ దేశ రాజకీయాలలో ఉండాల్సినటువంటి పార్టీ కాదదని చెప్పేసి ఒక పాలసీని తీసుకెళ్ళి ఆ పాలసీ ద్వారా డిఎంకే వ్యతిరేక ఓటుని కన్సాలిడేట్ చేసి, ఎందుకంటే డిఎంకే ఇప్పుడు కొంచెం పెద్ద శక్తిగానే ఉంది ఏ మాట మాట.
అవును అవును.
సో ఆ ఓటు కన్సాలిడేట్ అయితే తప్ప బీజేపీకి రాదు, అంటే ఆ కూటమికి అధికారం రాదు. కాబట్టి డిఎంకే వ్యతిరేక ఓటు కన్సాలిడేట్ కాకుండా చేయగలిగే శక్తి పవన్ కళ్యాణ్కి ఉంది.
ఓకే, పవన్ కళ్యాణ్ గారికి ఒక పెద్ద టాస్కే ఇచ్చారు తమిళనాడు.
ఎస్, తమిళనాడులో ఒక తమిళనాడే కాదు, కర్ణాటకలో కూడా బిగ్ టాస్క్ ఇచ్చారు. కర్ణాటకలో కూడా ఇప్పుడు అధికారం బీజేపీ కోల్పోయింది పోయినసారి ఎన్నికల్లో, కానీ పార్లమెంట్ ఎలక్షన్స్కి వచ్చేసరికి మళ్ళీ బీజేపీకే ఓటేశారు. అంటే మోడీని నమ్ముతున్నారు కానీ లోకల్ నాయకత్వాన్ని నమ్మట్లే. ఆ లోకల్ నాయకత్వాన్ని నమ్మట్లేదు కాబట్టి వాళ్ళని గాడిలో పెట్టి, మా కర్ణాటకలో కొంత హిందూ సిద్ధాంతానికి ప్రభావం ఎక్కువే కాబట్టి ఆ సిద్ధాంతాన్ని మళ్ళీ ప్రజలకు తీసుకెళ్ళి బీజేపీని గెలిపించే బాధ్యత పవన్ కళ్యాణ్ మీద పెట్టి, ఎందుకంటే అక్కడ స్థానిక నాయకుడిని పేసి లీడర్గా పెడితే గెలిచే పరిస్థితిలో కానీ పవన్ కళ్యాణ్ ముందు పెట్టి ఏదో రకంగా గెలవాలి.
ఓకే, కేరళలో అసలు ఛాన్స్ ఉందంటారా?
కేరళలో పెరగాలి, ఇప్పటికిప్పుడు ఛాన్స్ లేదు, కానీ ఆ పార్టీ పెరగాలని కోరుకుంటుంది.
సో అంటే భవిష్యత్ అవసరాల దృష్ట్యా ఏమన్నా ప్లాన్ చేసుకోవచ్చు.
పెరగాలి. వాళ్ళు ఏదైనా బీజేపీ రాంగ్ రన్ చూస్తారబ్బా, ఈ రోజుకి అయితే వర్కౌట్ అయింది, కాకపోతే ఈ వేసే పునాది రేపటికైనా వర్కౌట్ అయింది.
ఓకే.
ఇప్పుడు దాన్ని పవన్ కళ్యాణ్ నమ్మటంలో కూడా కారణం అదే. ఈరోజు పవన్ కళ్యాణ్ అనేవాడు నమ్మకంగా మిగిలిపోతాడు. ఈరోజు గెలవలేదని నిరాశ పడే వ్యక్తి పవన్ కళ్యాణ్ కాదు. ఇందాక కూడా నేను చెప్పిన ఉదాహరణ అదే, 2019 ఉదాహరణ అదే. వాళ్ళు పవన్ కళ్యాణ్ కూడా ఎందుకు ఇంత గట్టిగా నమ్ముతున్నారు? పవన్ కళ్యాణ్ 21 స్థానాలు గెలవగానే ఏదో గొప్ప యోధుడు పోదుడు అని చెప్పేసి ఎందుకు నమ్ముతున్నారంటే, ఇది 21 స్థానాలు గెలవటం వల్ల కాదు, ఓడిపోయినా నిలబడగలిగిన స్టామినా ఉన్నవాడు, నిరాశపడ్డు, నమ్మిన దానికోసం నిలబడతాడు, కమిట్మెంటెడ్గా ఉంటాడు అన్న దానికోసం పవన్ కళ్యాణ్ నమ్ముతున్నారు వాళ్ళు.
అవును.
కాబట్టి ఈ పవన్ కళ్యాణ్ అయితే సౌత్ ఇండియా పేస్గా ఉండి అటు తమిళనాడులో ఈ డిఎంకే వ్యతిరేక ఓటు కన్సాలిడేట్ చేస్తాడు, తర్వాత కర్ణాటకలో పార్టీని విజయపదాన్ని నడిపిస్తాడు, ప్రధానంగా కేరళలో పార్టీని ఎస్టాబ్లిష్ చేస్తాడని బీజేపీ నమ్ముతుంది.
యా
ఒక బలమైన టాస్క్ని పవన్ కళ్యాణ్ మీద పెట్టింది, మరి చూడాలి.
యా
ఇంకోటి ఏంటంటే తెలంగాణలో కూడా బండి సంజయ్ రూపంలో చాలా తప్పులు చేశారు. ఇందాక నువ్వు చెప్పినట్టు బండి సంజయ్ని పార్టీ ప్రెసిడెంట్గా తొలగించకుండా ఉండుంటే
ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్లో టీడీపీ, బీజేపీ, జనసేన ఏపీలో ఉన్న కూటమి ఇక్కడ కూడా.
ఖచ్చితంగా ఆ వచ్చే ఎన్నికల దాకా కాదు, జిహెచ్ఎంసీ ఎన్నికల నుంచే కూడా అది కనపడబోతుంది. ఇక్కడ కూటమిగా టీడీపీ, బీజేపీ, జనసేన ఒకటే ఎన్నికలకి వెళ్ళబోతా ఉన్నాయి, జిహెచ్ఎంసీని గెలవాలని వాళ్ళు కరాఖండిగా అనుకుంటూ ఉన్నారు.
ఓకే
ఒకవేళ జిహెచ్ఎంసీ ఎన్నికలు కనుక గెలిస్తే ఆ ప్రభావం రాష్ట్ర రాజకీయాల మీద పడింది. నీకు కొంచెం చిన్న ఉదాహరణ చెప్తా. దుబ్బాకి పోయే ఎలక్షన్స్లో బీజేపీ గెలవటం కేసీఆర్ మీద వ్యతిరేకత పెరిగిందని చెప్పడానికి సంకేతమైంది. ఆ దుబ్బాక బై ఎలక్షన్ కనుక లేకపోయి ఉంటే, అక్కడ బీజేపీ కనుక గెలవకపోయి ఉంటే కేసీఆర్ ఓడిపోయి ఉండేవాడు కాదు. కాబట్టి ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో బీజేపీ కూటమి కనుక గెలిస్తే ఈసారి బీజేపీ గెలిచింది. మరి నువ్వు అనొచ్చు, పోయినసారి దుబ్బాక బై ఎలక్షన్స్లో బీజేపీ గెలిచి స్టేట్ ఎలక్షన్స్లో బీజేపీ గెలవలేదు అంటే ఆ రోజు వాళ్ళు చేసుకున్న తప్పుల కారణాలు, అది నువ్వు అన్నట్టు ఇందా బండి సంజయ్ ప్రెసిడెంట్గా తీసేయటం.
ఓకే ఓకే.
ఈసారి ఆ తప్పులు జరగకుండా జాగ్రత్తగా కాపాడుకుని పార్టీని ఎస్టాబ్లిష్ చేసుకుంటే ఒకవైపు బీఆర్ఎస్ ఫెయిల్యూర్ కనపడుతుంది, ఇంకోవైపు కాంగ్రెస్ ఫెయిల్యూర్ అయిపోయింది అనేటువంటిది ఇప్పటికే జనం తేల్చేశారు. కాబట్టి నెక్స్ట్ బీజేపీకి అవకాశం ఉంటుంది.
భవిష్యత్తులో ఇక డబుల్ ఇంజిన్ సర్కార్కి అవకాశం ఉండొచ్చు సో దాన్ని పవన్ కళ్యాణ్ ఇంకొంచెం ఎలివేట్ చేసే పాత్ర కూడా పోషించవచ్చు. సో చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. సౌత్లో హిందూ ధర్మ పరిరక్షణ యాత్ర అతి త్వరలోనే స్టార్ట్ కాబోతుందని సమాచారం వస్తుంది. స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. Thank you very much Katta Karthik గారు.
Thank you Vali.
ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. Please subscribe my channel.